ఈ సబ్జెక్ట్ డివేట్ అవ్వకుండా మీరు ఏమడిగినా చెప్తా. మెయిన్ ఇది ఇది కవర్ చేయండి. ఆరోగ్యశ్రీ మీద ఆయన మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడతారో ఆయనకి తెలియదు. సో ఆరోగ్యశ్రీ పైన నెట్వర్క్ ఆసుపత్రులకి బకాయిలు ఎందువల్ల వచ్చినాయి? గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాల వల్ల ఇవాళ ఆ బకాయిలు పెరుగుతూ పోయినాయి. ఒక ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు కాదు, రైతులకు బకాయిలు పెరిగినాయి. సీఎంఆర్ల గురించి రైస్ మిల్లర్స్కి బకాయిలు పెరిగినాయి, కాంట్రాక్టర్లకు బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ వరుసగా తీర్చుకు వస్తూ ఉంది. గత పది రోజులుగా ఇబ్బంది మొదలైంది. ప్రభుత్వం చర్చలు చేస్తూ ఉంది. వారు ఐదు వందల కోట్లు ఇమ్మని అడిగారు. ప్రభుత్వం ఇవాళ రెండు వందల యాభై కోట్లు ఇవ్వడానికి ఒప్పించాము. ప్రభుత్వం ఒప్పుకొని వారిని ఒప్పిస్తూ ఉంది. ఇవన్నీ చర్చల ద్వారా జరుగుతాయి. వారంటారు ప్రెస్ స్టేట్మెంట్ ఇమ్మంటారు. ఇవాళ నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంబంధిత మంత్రులతో, సంబంధిత అధికారులతో, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం. నిన్న కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు నేను కలిసి ఉన్నాం. నిన్నటి రోజు నేను వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా కలిసాం. ఇవన్నీ ఉన్న వాస్తవాలు, ప్రజల ఇబ్బందుల్ని ప్రజాప్రతినిధిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆయన ఆశించినట్టుగా పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వాల్సిన పని లేదు. ఆయన నన్ను డిక్టేట్ చేయడానికి పని లేదు. నా బాధ్యత నేను నిర్వర్తిస్తా. ఇవాళ సమస్య పరిష్కారం తీసుకు వెళ్తా ఉంది కదా. ఆయన గతంలో మరి ఆరోగ్యశ్రీ హాస్పిటల్ బకాయిలు ఉన్నప్పుడు ఆయన డాక్టర్గా ఏం చేశారు? సీఎంఆర్ బకాయిలు ఉన్నప్పుడు, రైతులు బకాయిలు ఉన్నప్పుడు ఏం చేశారు? కాంట్రాక్టర్లకు బకాయిలు ఉన్నప్పుడు ఏం చేశారు? ఈ బకాయిలన్నీ ఆ రోజు ఆయన ఏం మాట్లాడారు? ప్రభుత్వంలో ఉన్న ఐదు సంవత్సరాలు దానికి ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆరోగ్యశ్రీ చేసుకునే వాళ్ళకి మీరు ఇవ్వండి కొంత డబ్బు అని ఆయన సలహా ఇచ్చారు ఆ వీడియోలో. సంబంధం లేని విషయం. ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ఆయన్ని. కరోనా సమయంలో, అతి క్లిష్టమైన సమయంలో ఆయన ఆసుపత్రిని కరోనా ఆసుపత్రిగా ప్రకటించారు మొదటి రోజున మీడియా ముఖంగా. మరుసటి రోజున మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒత్తిడి ఏమొచ్చిందో తెలియదు కానీ ఆ ప్రస్తావన వదిలిపెట్టేశారు. అది కాకుండా ఆయనతో నిరంతరం తిరిగే సాక్షి రిపోర్టర్ ఆ రోజు కరోనా బారిన పడితే ఐదు లక్షల రూపాయలు కడితే ప్రైవేట్ ఆసుపత్రిలో చేరుస్తాను, లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళు అని వదిలేసిన వైనాన్ని నేను ప్రస్తావిస్తా ఉన్నా. ఆయన సాక్షాత్తు ఆయనతో తిరిగే వ్యక్తికే సహాయం చేయని వ్యక్తి ఇవాళ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఏవేవో మాట్లాడితే ఎవరు చెప్తారు అని అడుగుతా ఉన్నా.
మెడికల్ కాలేజీ గురించి కోటి సంస్థల సేకరణ చేపట్టి రాష్ట్రపతికి కూటమి ప్రభుత్వం ఫిర్యాదు చేస్తాం. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాక్షన్ అనే పదం తప్పించి మిగిలిన పదాలకు అర్థం తెలియదు. ప్రైవేటీకరణకి పీపీపీకి తేడా తెలియదు. ఇది ప్రైవేటీకరణ కాదు, పీపీపీ మోడల్. ప్రజలు ప్రైవేటు భాగస్వామ్యం ప్రభుత్వ భాగస్వామ్యంతో జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వ నియంత్రణలోనే కాలేజీలు ఉంటాయి. ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీల్ని ఏర్పాటు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నిర్ద్వంద్వంగా ప్రతిపాదనను తిరస్కరించింది, సాధ్యం కాదు, వద్దని నివారించడానికి ప్రయత్నం చేసింది. వారు వినలా. రాష్ట్రంలోని ఆర్థిక శాఖ అధికారులు చెప్పారు, ఇది సాధ్యం కాదు, ఇంత పెద్ద మొత్తం మీరు సమీకరించలేరు, వద్దని. నేనున్నాను, నేను చూసుకుంటాను అన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వద్దన్నారు. అందరి మాట పెడచెవిన పెట్టి ఆయన నెత్తికెత్తుకున్నాడు పదివేల కోట్ల రూపాయలతో చేస్తానని. దాంట్లో పదహారు వందల యాభై కోట్లు నాబార్డు లోన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ఆయన పదహారు వందల యాభై కోట్లు తప్పించి ఒక్క రూపాయి కూడా అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టాల. పదహారు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కాంట్రాక్టులకు ఆరు వందల కోట్ల రూపాయలు బకాయి పెట్టారు. వెయ్యి కోట్లు మాత్రమే పే చేయడం జరిగింది. దాన్ని పక్కదారి పట్టించారు. ఇవాళ ఐదు కాలేజీలు అరకొరగా పూర్తయ్యాయి. ఒక కాలేజీ పులివెందుల మాత్రం ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ పూర్తి చేశారు. ఆ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని కంప్లీట్ చేయడంతో పాటు ఒకటి పూర్తి బాధ్యత తీసుకుని పూర్తి చేసింది, ఒకటి కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసింది. అక్కడికి ఏడయ్యాయి. ఇంకా పది పూర్తి చేయాలంటే ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్లు అవసరం. ఆ పరిస్థితుల్లో అది సాధ్యం కాదు. స్థల సేకరణ జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వందల ఎకరాలని తాకట్టు పెడతానన్నా కూడా ఏ ఆర్థిక సంస్థ లోన్ ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఇవాళ అటువంటి నేపథ్యంలో ముందుకెళితే గొయ్యి, వెనకెళితే నుయ్యి. ఆ పరిస్థితిలో వాటిని ఏ విధంగా పూర్తి చేయాలని పీపీపీ మోడల్ని ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఈ పీపీపీ మోడల్ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిది కాదు. ప్రధానమంత్రి గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా మొట్టమొదటిగా గుజరాత్లో ఈ ఈ విధంగా మెడికల్ కాలేజెస్ నిర్మాణం చేశారు. ఇవాళ ఉత్తరప్రదేశ్ కానీ జార్ఖండ్ కానీ అనేక రాష్ట్రాల్లో, దాదాపు నాలుగైదు రాష్ట్రాల్లో ఈ విధానంలో మెడికల్ కాలేజీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది ప్రైవేటీకరణ మాత్రం కాదు. ఎన్ఎంసి ఏదైతే National Medical Council of India ఉందో దాని నియంత్రణలోనే కాలేజీలు నడుస్తాయి. ఇవాళ ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఫీజుల నియంత్రణ కానీ సీట్ల భర్తీ కానీ వాళ్ళ నిబంధనలకు అనుగుణంగానే జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగానే జరుగుతాయి. ఒక్క వెసులుబాటు కోసం, నిధుల సమీకరణ వెసులుబాటు కోసం మాత్రం పీపీపీ మోడల్ జరుగుతూ ఉంది. మరి వాజ్పేయి గారికి ముందుకు నేషనల్ హైవేస్ నిర్మాణం ఏ విధంగా జరిగేది, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత ప్రైవేటు భాగస్వామితో నేషనల్ హైవేస్ ఏ విధంగా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ప్రైవేటు భాగస్వామి అనేది ఇవాళ కొత్తగా రాలేదు. దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల ముందే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న నేషనల్ హైవేస్ స్టార్ట్ చేశారు. ఇవాళ ఏమైనా నేషనల్ హైవేస్ ప్రైవేట్ యాజమాన్యం తీసేసుకుందా? ఆ విధానమే కాదు. దాన్ని ఆయనకి పదాలకు అర్థం తెలియదు. ఆయనకు ఓన్లీ తెలిసిందల్లా ఫ్యాక్షనిజం, అరాచకం తప్పించి మిగిలింది ఏమీ తెలియదు.
వచ్చేస్తుంది చూడండి.
అవగాహన లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిందో దాని ప్రకారంగానే ముందుకు వెళ్తా ఉంది ఈ విషయంలో.
ఇప్పుడు.